నమస్తే సార్. కడప డి కడప డిస్టిక్, రైల్వే కొండాపురం మండలం, ఎస్టీ కాలనీ, ఆ, గన్లూరులో గ్రామంలో ఉన్నటువంటి ఈ యొక్క గంగమ్మ, పగడాల గంగమ్మ, ముగ్గురు పిల్లలు సార్. ఆటో నా ఆటో తోలుకుంటుంది. తనకు ఉండడానికి కూడా సొంత ఇల్లు లేదు. ఇట్లా పూరి గుడిసెలో ఉంది ఈమె. ఇట్లా రోడ్డు పక్కన ఒక గుడిసె వేసుకొని ఉంది. సొంత స్థలం కానీ ఇల్లు కూడా లేదు సార్ ఈమెకి. ఖచ్చితంగా ఈమెకు న్యాయం చేసి ఈ యొక్క నిరుపేదరాలకి ప్రభుత్వం నుంచి ఎవరైనా దాతలు కానీ ఆదుకోవాల్సిందిగా నేను కోరుచున్నా సార్. కలెక్టర్ దొరవారికి, అలాగే ఆ, మన కొండాపురం ఎంఆర్ఓ సార్ గారికి. ఇలా భర్త కూడా యాక్సిడెంట్లో అయ్యి చేయి దెబ్బ తగిలింది. తనకి నలుగురు చెల్లెళ్ళు, అలాగే వాళ్ళ నాన్న కూడా ఆరోగ్యం బాగలేని పరిస్థితి, తల్లిగారు కూడా. ఈమె తల్లిగారికి అన్నీ చూసుకుంటుంది, నాన్నకి అమ్మకి, ఒక చెల్లెళ్ళకి అక్కగా, అమ్మ నాన్నకి పెద్ద కూతురుగా, అలాగే ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఈమెకు ఏదన్నా ఉపాధి కల్పిస్తే ఖచ్చితంగా పిల్లల్ని పోషించుకొని కుటుంబానికి అండగా ఒక పెద్ద దిక్కుగా ఉండాలని ఒక గంగమ్మ అభిప్రాయము. అలాగే ఆటో తోలుతుంది. తనకి ఆటో కూడా లేదు. ఆటో కూడా అన్ని రిపేరు. ఏదో వాళ్ళ మేనమామ ఆటో ఏదో కరువు పనికి అట్లా ఇసిపెట్టడము, అట్లా చిన్న చిన్న పనులకు వెళ్తూ ఉంటుంది. ఈమెకి ప్రభుత్వం నుంచి ఒక ఆటో, చిన్న ఆటో ఆమె తోలుకొని ఆ బిడ్డలు పోషించుకోవడానికి సహాయం చేయగలరని మేము జిల్లా కలెక్టర్ గారిని వేడుకుంటున్నాం సార్.
నమస్కారం సార్. నేను అదే సార్, ఇంత చాలా కష్టాల్లో ఉన్నాను సార్. మీరు ఏదో ఒకటి సాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను, ఆశపడుతున్నాను సార్.